అందరికీ నమస్కారం అండి. నా పేరు గౌరి. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మ గారికి నా ఆత్మ ప్రణామాలు. నేను 97వ సంవత్సరంలో నేను ధ్యానంలోకి రావడం జరిగింది. నాకు ఇంట్లో ఉన్న మానసిక సమస్యల నుంచి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి కూడా నేను ధ్యానంలోకి వచ్చాను. డాక్టర్ జీకే గారు మాకు ప్రథమ గురువు. ఆయన ద్వారా అంటే సమస్యలన్నిటికీ పరిష్కారం ధ్యానం అని చెప్పడంతో దాన్ని ధ్యానాన్ని పట్టుకున్నాను. హెల్త్ పరంగా ఉన్న సమస్యలు నేను రోజుకి 3 గంటలు 4 గంటలు ఎంత టైం అయినా ధ్యానం చేసేదాన్ని. తలనొప్పి, gynic problem ఉండేది. దానికి కూడా ఏంటంటే మీకు ధ్యానం ద్వారా అన్నీ కూడా పూర్తవుతాయి, మీకు దానివల్ల క్యూర్ చేసుకోవచ్చు అని అన్నారు. ఆ పట్టుదలగా నేను పూర్తిగా ధ్యానాన్ని పట్టుకుని గంటలు గంటలు ధ్యానం చేయడం ద్వారాగా gynic problem ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపిస్తే పూర్తిగా పోయిందని చెప్పారు. దాని నుంచి తలనొప్పి ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గించుకోవడం తగ్గింది. అనారోగ్య సమస్యలు తగ్గాయి. ఆర్థిక సమస్యలు అయిన ఇంట్లో ఏంటంటే మనం ధ్యానం చేస్తే మనకి ఏదైతే మనకు కావాలనుకున్నామో అది వస్తుందని చెప్పేసి సార్ చెప్పడం ద్వారా అవి కూడా నేను ఇంట్లో అంతపరంగా కూడా ఆర్థిక ఇబ్బందులు కూడా పోయాయి పూర్తిగా. చాలా బాగుంది ధ్యానం ద్వారాగా. నాకు ఏదైతే నేను నమ్మానో ఆ ధ్యానాన్ని పట్టుకొని ఈరోజు అందరికీ నేను చెప్పగలుగుతున్నాను. ధ్యానం అనేది సమస్యలకి అన్నిటికీ పరిష్కారం అనేది మాట.